R R six news కి స్వాగతం. డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలకూరు మండలం మరుపూరు గిరిజన కాలనీ నందు పర్యటించి కాలనీవాసుల యొక్క సమస్యలను అడిగి తెలుసుకోవడం జరిగింది. కూటమి ప్రభుత్వం ప్రజలకి చేరువలో ప్రజల సమస్యలు పరిష్కరించడంలో పేదలకు అండగా పంచాయతీల అభివృద్ధి లక్ష్యంగా వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకొని సమస్యలు పరిష్కరించే దిశగా అడుగులు ముందుకేస్తోంది. అందులో భాగంగా మరుపూరు గిరిజన కాలనీలో వాళ్ళ యొక్క పాత ఇల్లు స్లాబులు ఉరుస్తూ ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఆ కాలనీలో నివాసం ఉన్నటువంటి కొంతమందికి రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు ఉండటానికి ఇల్లు వీటన్నింటినీ కూడా స్థానిక సచివాలయంలో అప్లై చేసుకోమని చెప్పడం జరిగింది. వారికి ఏదైనా ఇబ్బందులు ఉన్నా, ఆరోగ్య సమస్యలు ఉన్నా మా దృష్టికి తీసుకొచ్చిన ఎడల వాటిని మేము మాట్లాడి పరిష్కరించేందుకు వారికి అండగా ఉండేందుకు మేము సైతం అంటూ జనసేన పార్టీ నుంచి కూటమిలో భాగంగా వారిని అన్ని విధాలుగా ఆదుకునేదానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సందూరు శ్రీహరి, శివరాత్రి సందీప్, పొట్లూరు సుబ్రహ్మణ్యం స్థానిక నాయకులు పాల్గొన్నారు.
సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది ఫ్రీగా చూస్తారు. మీరు అది కనుక్కొని నాకు ఇస్తే నేను మన వేరే వాళ్ళు పోతున్నారు, వాళ్ళతో అటాచ్ చేపిస్తాను. పోయి చూపించుకుంటే దానికి సొల్యూషన్ ఖచ్చితంగా దొరుకుతుంది. అంటే చిన్న వయసే కాబట్టి. ఆ పాప పెన్షన్ ఏమైనా రాశారా? ఇంటికి బిల్లు ఒక రెండున్నర లక్ష మూడు లక్షలు తీస్తూ ఉంటారు.
అవన్నీ వాడిగా రమ్మని
అప్పుడు అది చూస్తే అది మొత్తం పగులిచ్చి పడి పడిపోయేటట్టుందే. వాన కురిస్తే ఇంట్లో నీళ్ళు వచ్చి ఇంకెందుకు ఇల్లు కట్టించేదా?
పేరుకి.
ఇవి కూడా ఉరుస్తున్నాయని మీరు ఎవరన్నా అర్జీ గీయడం కానీ ఏమా పెట్టుకుంటే కదమ్మా.
ఎవరు
ఇప్పుడు ఆ బండలు ఉరుస్తున్నాయి, అవి ఎంత మొత్తం గోడలతో కూడా పగులు ఇచ్చేసిందే. మీరయ్యా గతంలో కట్టినట్టు ఈ విధంగా డ్యామేజ్లు ఉన్నాయని అంటే ఇప్పుడు ప్రపోజల్ పెట్టుకుంటే కదా ఏదైనా. జనవరి మీరు రెండోది కూడా పంచాయతీల్లో ఈ చెత్త ఎవరైతే ఎత్తుతున్నారో వాళ్ళకి మూడు వందల రూపాయల లెక్కన జనవరి ఫస్ట్ నుంచి ఇచ్చేదానికి ప్రపోజల్ అయితే పెట్టుకున్నారు. నిన్న కూడా పవన్ కళ్యాణ్ గారు దాని గురించి మాట్లాడారు పంచాయతీ
హాస్పిటల్లో పాపకి ఆపరేషన్ చేయించాము మేము.
ఉమ్, ఉమ్,
ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, కోత కోసారు. ఓళ్ళు వేసేవాళ్ళు లేరని లేచి కోత కోస్తామమ్మా అన్నారు.
ఉమ్, ఉమ్,
కోసారు. అమ్మ నాయన లేరు, ఇద్దరికి ఆడపిల్లకాయలు, మా తమ్ముడు కూతురు చిన్న చిన్న పిల్లకాయలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పెద్దదానికి ఆపరేషన్ చేయించుకొని తొమ్మిదో రోజు కుట్లు ఇప్పేశారు.
ఉమ్,
ఇప్పేసిన తర్వాత డాక్టర్ ఇట్ట ఇట్ట ఒడిలు తిప్పాడట.
ఉమ్,
గ్లాస్ పెట్టి వచ్చేసింది, దాని నిండా వచ్చేసింది బెడ్ సీమ్ అంతా.
ఉమ్, ఆ,
కుట్లు ఓపెన్ అయిపోయినాయి. వాళ్ళు ఎట్ట కోసారు గాయం అట్ట అయిపోయింది.
ఉమ్,
సరే అని చెప్పానని ఒకవేళ కుట్లు ఇప్పేసారు డాక్టర్ ఏం చెప్పాలి, అందరు ఇక్కడే ఉండిచ్చండి అమ్మ పాపని, దహనం చేయాలి క్లీన్ అని చెప్పాలి. ఇంటికి తీసుకుని వెళ్ళిపోయేసి నువ్వు తొమ్మిది రోజులల్లా తొమ్మిది రోజులు తీసుకురని చెప్పాడు.
ఉమ్, ఉమ్, ఎప్పుడమ్మా జరిగింది?
ఎడ చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎప్పుడు ఎడ చేయాలి సార్ పాపని?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ మధ్యలే సంవత్సరం అవుతుంది అమ్మకి ఆపరేషన్ చేసి. ఎడ చేయాలి పాపని? ఇంటికి తీసుకుని అంటానే మామూలుగా కడుపు నొప్పి వచ్చేసింది అంటే అసలు పట్టలేకపోయాను.
ఆ,
సరే అని చెప్పిన ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోతే ఇక్కడ ఆ అమ్మాయి చేసిన కత్తులు లేవు, ఆ అమ్మాయి చేసిన చేయిలు లేవు, ఆ అమ్మాయి చేసిన స్కానింగ్లు లేవు. ఎప్పుడు అలా అక్కడికే తీసుకుపోవాలి, మీరు అక్కడే చేయించాలి, మళ్ళీ ఆపరేషన్ అవ్వాలి ఆ అమ్మాయికి మళ్ళీ.
ఉమ్,
సరేనా? వాళ్ళే తొమ్మిది రోజులకు రమ్మని ఈ సమయానికి మేము బిడ్డను బాగుకొట్టుకోవాల్సింది.
ఆ,
అప్పుడు ఎక్కడ చేయాలి? ప్రైవేట్కి తీసుకుని వెళ్ళిపోయాము. అమ్మ చేయాలి మళ్ళీ ఆడ బ్యాంకి పక్కనే ఉంది, ఆడ తీసుకెళ్ళిపోయాము.
ఉమ్, ఉమ్, ఉమ్.
అమ్మాయికి కుట్లు అట్టే ఉండాయి, ఈ లోపు చీము డస్టింగ్ చేయాలి, పది రోజుల దాకా పట్టద్ది. అన్నీ శుద్ధంగా చేసినాక ఎర్ర పుండు పుట్టినాక మళ్ళీ మామూలు కుట్లు వేయాలి. ఒక నలభై వేలు తెచ్చుకొని చెప్పారు. ఏం చేస్తాం, చేయాలి కదా తల్లిదండ్రుల బిడ్డలు. ఏమన్నా అక్కడ అప్పో చెప్పో తెచ్చి ఆపరేషన్ చేయించాము.
ఎప్పుడైంది? ఎప్పుడు చేయించారమ్మా? అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ఏర్పడక ముందు పేద గిరిజన కాలనీలు కావచ్చు, ఎస్టీ కాలనీలు కావచ్చు, ఎస్సీ కాలనీలు కావచ్చు, ఆ కాలనీలన్నీ కూడా తిరిగి వాళ్ళ యొక్క స్థితిగతులు అడుగు తెలుసుకొని వాళ్ళకు ఉండటానికి ఇల్లు విషయం కావచ్చు, వాళ్ళ కాలనీల అభివృద్ధి కావచ్చు, వాళ్ళకి ఆరోగ్య విషయం కావచ్చు, పిల్లల బడికి పోయే విషయం కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళకి ఆధారు, రేషన్ కార్డు వీటన్నిటి వివరాలు కూడా కనుక్కొని ప్రభుత్వం ద్వారా చేసే విధంగా మా వంతు మేము కృషి చేస్తున్నాం. అందులో భాగంగా ఏదైతే పొదలకూరు మండలంలోని మరుపూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న కాలనీకి వచ్చాం. ఇక్కడ గతంలో కట్టినటువంటి ఇళ్ళన్నీ కూడా ఉరుస్తా ఉన్నాయనేటువంటి విషయాన్ని కూడా తెలియజేశారు. అదేవిధంగా కొంతమందికి ఒక్కొక్క ఇంట్లో రెండు మూడు కాపురాలు పిల్లలకి పెళ్ళిళ్ళయి కొత్త ఇల్లు లేక ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటి విషయం కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా కూటమిలో భాగంగా ఈ నెల పద్నాలుగో తారీఖు వరకు కూడా ప్రతి ఒక్కరు సొంత ఇంటి కల నెరవేర్చుకునే దానికి, అప్లై చేసుకునే దానికి కూటమి ప్రభుత్వం అవకాశం కల్పించింది కాబట్టి ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేశాం. అదేవిధంగా ఏదైతే పిహెచ్సిలు, సిహెచ్సిలు వైద్యాన్ని అందించేటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి హాస్పిటల్స్లో ఎవరికి వైద్యం అందకపోయినా, సరిగా చేయకపోయినా మాకు ఇంటిమేషన్ చేసిన నెలలో మేము వచ్చి దగ్గరుండి మాట్లాడి మీకు వైద్యాన్ని అందించేదానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేశాం. అదేవిధంగా కూటమిలో భాగంగా ప్రభుత్వానికి సంబంధించిన పథకాలు ఏదైనా రాకపోతే మాకు తెలియజేసిన వెడల మేము దగ్గరుండి ఎందుకు రావట్లేదు ఏంటనే వివరాలన్నీ కూడా కనుక్కొని వాళ్ళకి త్వరితగతిన ఏదైతే ప్రభుత్వ పథకాలు అందే విధంగా మా వంతు మేము కృషి చేస్తాం. కాలనీలందరూ కూడా, పేదలందరూ కూడా సమాజంలో బాగా తలెత్తుకుని బతికే విధంగా వాళ్ళ బిడ్డలందరూ కూడా చదువుకొని ప్రయోజకులయ్యే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. అదేవిధంగా ఏదైతే పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్ర ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రి కాబట్టి పంచాయతీలన్నీ కూడా సస్యశ్యామలంగా ఏదైతే గాంధీజీ గారు కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని స్థాపించడంలో ఎన్నో మార్పులు తీసుకొస్తున్నారు. అందులో భాగంగా ఏది గ్రా ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ కూడా సుభిక్షంగా ఉండేందుకు మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు.